Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collections Guntur city market Srilakshmi fashions and matching centre నుంచి అండ్ వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది అండి. ఇక్కడ మనకి అన్ని రకాల హోల్సేల్ అండ్ రిటైల్ రెండింటిగా రెండింటికి సంబంధించి కలెక్షన్ అనేది మీకు అవైలబిలిటీలో ఉంటుంది. And tops, westerns and Indo westerns, palazzos, patialas, అలానే టీ షర్ట్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి three piece and two piece and heavy umbrella tops, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్గా మ్యాచింగ్ సెంటర్కి సంబంధించి జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, లైనింగ్స్, ఫాల్స్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. నైటీస్, నైటీస్ పెట్టికోట్లు కూడా మీకు ఫుల్ స్టాక్, జ్యోతి కాటన్ కూడా అందుబాటులో ఉంటుంది. అయితే ఏంటంటే ఈ రోజు మన వీడియో కలెక్షన్లో సారీస్ అనేది మంచి ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నారనమాట. ఒక రకంగా చెప్పాలంటే మనకు వచ్చరికి సెవెన్ ఫిఫ్టీస్ అలా ఎవో ఉండే సారీస్ అన్ని కూడా ఒక ప్రైజ్కి తీసుకొచ్చి మంచి క్లియరెన్స్ సేల్ అయితే మనకి పెట్టేశారు. అండ్ మనకి వచ్చరికి ఏదేమన్నా ఫోర్ హండ్రెడ్ లోపే సారీస్ కలెక్షన్ అనేది ప్రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మీరు వీడియోలో చూసే కలెక్షన్ ఎలా ఉంటాయి, వాటికి సంబంధించిన పిక్స్ ఎలా ఉంటాయి అనేది ఒక్కసారి అయితే మీరైతే వాచ్ చేయండి. The best collection అయితే ఉండబోతుంది. మీరు సింగిల్ నుంచి ఎన్నైనా బై చేసుకోవచ్చు. షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, సిటీ మార్కెట్, మనకు వచ్చరికి స్టార్టింగ్స్లోనే షాప్ అయితే ఉంటుందన్నమాట. And Srilakshmi fashions and matching centre. So అస్సలు వీడియోని స్కిప్ చేయకండి. ప్రతిసారి ఓపెన్ పిక్ అయితే మీకు ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది.
అండి.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో ఇవాళ కలెక్షన్?
ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ చూపిస్తున్నాము. డైలీ వేర్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్తో అమ్ముకునే వాళ్ళకి ఈజీగా ఉండేటట్టు రీసెల్లర్స్కి చాలా తక్కువ ప్రైస్లో అయితే చూపిస్తున్నాము.
ఓకే.
ఓన్లీ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచే కలెక్షన్ స్టార్ట్ అవుతుంది, టూ ఫిఫ్టీతో ఎండ్ అవుతుంది.
ఓకే ఓకే సో ఒకసారి అడ్రస్ కూడా చెప్పరా?
ఈరోజు గుంటూరులో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, సిటీ మార్కెట్లో ఉంటుంది. Srilakshmi fashions and matching centre అన్నమాట.
Okay, city market starting లోనే షాప్ ఉంటుంది అనమాట, టూ వన్ నైన్.
స్టార్టింగ్ షాపేనండి, టూ వన్ నైన్.
So ఎప్పుడు మనం టాప్స్ అయితే పెడతాం ఆఫర్స్, రెగ్యులర్గా tops collection. Last time western అయితే అదిరింది, దాని తర్వాత అసలు టాప్స్ ఆఫర్లో కూడా అది కూడా అదిరిపోయింది అనమాట.
బాగుంది,
సో ఇప్పుడు శారీస్ కూడా అలానే అదిరిపోవాలి. సో అలానే ఇచ్చేద్దాం ప్రైస్ కూడా.
చాలా బాగుంటాయి అసలు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ అడుగుతా ఉన్నారనమాట.
ఓకే అక్క.
ఇవి మనం క్రేప్ సిల్క్లో అయితే చూపిస్తున్నాము. క్రేపు అసలుకి పట్టుకుంటే ఫీల్ అయితే అసలు చాలా బాగుంటుంది. ఒకసారి టచ్ చేసి చూడు,
క్రేప్ చాలా మెత్తగా ఉంటుంది, ఈ సమ్మర్కి చాలా కంఫర్టబుల్ అండ్ చాలా స్మూత్నెస్ ఉంది.
చాలా స్మూత్ ఉంది.
అవును, వితౌట్ బ్లౌజ్ వస్తుందా?
వితౌట్ బ్లౌజ్ అనమాట. Without blouse Only sari.
Only sari.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది అనమాట.
Okay ఓకే
ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే ఓన్లీ శారీ వస్తుందండి, వితౌట్ బ్లౌజ్ అనమాట. క్రేప్ వచ్చేసరికి మనకి డ్రెస్ మెటీరియల్స్ లో మీరు చూసుకున్నట్లయితే సిక్స్ ఫిఫ్టీ అలా అయితే ఉంటుంది. బట్ మనకి శారీస్ లో కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే తీసుకొచ్చేసామన్నమాట. ప్యూర్ క్రేప్, బ్లౌజ్ అయితే మాత్రం ఉండదు. ఇప్పుడు చూపించే ప్రతి ఒక్క శారీలో బ్లౌజ్ ఉండదు కదా మేడం?
ఆహా, బ్లౌజ్ ఉండదు. Without blouse one fifty rupees only Price
blouse ఉండదు. Okay, one fifty rupees. Minimum ఎన్ని పీసులు తీసుకోవాలి వీటిల్లో?
మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాలి.
మినిమం ఫైవ్ పీసెస్ అండి. మనకి one fifty into five pieces అనమాట. కంపల్సరీగా మీకు ఒక టెన్ టు ఒక ట్వంటీ డిజైన్స్ అయితే చూపిస్తాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ అయితే వస్తుందన్నమాట. దేంట్లో కూడా కలర్ చార్ట్ అయితే అడగద్దు, అన్ని కూడా మిక్స్డ్ అయితే వస్తుంది. అది కూడా మనకి క్రేప్ క్వాలిటీలోనే ఉంటుందన్నమాట.
అసలు quality అయితే అసలు చాలా బాగుంటుంది అనమాట, సూపర్ క్వాలిటీ.
Only one fifty rupees. ఓకే,
పెట్టుబడులకు కానీ లేకపోతే ఇప్పుడు మనకి రంజాన్ ఉంది కదా దగ్గరలో, పెట్టుబడులకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
అవును. ఓకే,
అసలు కట్టుకునే విధంగా సమ్మర్లో కూడా బేర్ చేసే విధంగా అయితే శారీస్ ఉంటాయి అన్నమాట.
సో సమ్మర్లో కూడా చాలా కంఫర్టబుల్ యూజ్ అయితే ఉంటుందండి. సో మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా దీనికి బేరప్ చేసుకోవచ్చు అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్కి క్రేప్ శారీ అయితే అసలు రాదు. మనకి ఎన్ని మీటర్ ఉంటుంది ఈ శారీ అనేది madam?
Five and half వస్తుంది.
Five and half metre అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. So five and half metre మీకు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి డ్రెస్ మెటీరియలే మీరు చూస్తున్నట్లయితే త్రీ మీటర్స్ అలా ఉంటుంది కదా, మనకి బయట సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటుంది ప్రైస్ అనేది. క్రేప్ అనేది ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. అది కాక సమ్మర్లో అయితే ఇంకా ప్రైస్ అనేది పెరుగుద్ది అనమాట. సో మీకు ముందుగానే క్రేప్లో మనకి శారీస్ అయితే ఇచ్చేస్తున్నాం. ఏవైనా మీరు ఎనీ ఫైవ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం చూపించే డిజైన్లో ఎనీ ఫైవ్.
మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి మొత్తం కలెక్షన్లో ఏవైనా ఫైవ్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే అక్క. సో మొత్తం వీడియోలో పెట్టే కలెక్షన్లో ఎనీ ఫైవ్ అయితే తీసుకోండి. మీకు హోల్సేల్ ప్రైస్ ఇప్పుడు మనం చెప్పే ప్రైజే మీకు అయితే వస్తుందన్నమాట. ఆల్ కలెక్షన్ సూపర్ అండి. డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు ప్రతి ఒక్క డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే అర్థమవుతుంది అనమాట. పళ్ళు అండ్ బార్డర్ అనేది కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్నిటికి ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ అయితే ఉండదు. సో బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో పళ్ళు అయితే వచ్చింది అనమాట కాంట్రాస్ట్ ఉన్న వాటికి. ఇలా సింప్లీ సూపర్ డిజైన్స్ అండి, అన్ని కూడా సింపుల్ డిజైన్స్ అనమాట. చాలా బాగుంటాయి. ప్యూర్ ప్యూర్ క్రేప్ అండి. అండ్ డిజైన్ వైజ్ కానీ క్లాత్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఈ సమ్మర్ కి కాటన్ అయితే ఐరన్ చేయాలి అలా అనుకుంటారు.
అసలు ఆ శారీ అయితే వర్క్తో వచ్చింది,
అవును, క్లాత్ వచ్చేసరికి మనకి క్రేప్ వచ్చి కింద మొత్తం కూడా వర్క్ మోడల్ అయితే వచ్చిందనమాట.
వర్క్ వచ్చింది. అసలు క్వాలిటీ హెవీగా ఉంటుంది, వెయిట్ కూడా అసలు చాలా బాగుంది.
అవును, వెయిట్ ఉండదు కాక క్రేప్ లైట్ వెయిటే, చాలా లైట్ వెయిట్ వస్తుంది. యూజ్ చేసే వాళ్ళకి రన్నింగ్ గా అర్థమైపోయింది అనమాట కంపల్సరీగా. ఇందులో ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ తెచ్చావు క్రేప్ లో?
దాదాపు ఇవి ఒక సిక్స్టీ డిజైన్స్ వచ్చాయి.
సిక్స్టీ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట.
సిక్స్టీ డిజైన్స్
ఓకే, ఇలా లాట్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాం కాబట్టి మీరు మినిమం ఫైవ్ అని కాదు, ఒక టెన్ నుంచి ఒక ట్వంటీ శారీస్ ఎన్నైనా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు స్టాక్ అనేది కంపల్సరీగా సప్లై చేస్తారు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే
ఇంకా కావాలి అన్నా ఎన్ని హండ్రెడ్ టూ హండ్రెడ్ థౌజండ్స్లో కావాలన్నా తెప్పించిస్తాను.
కంపల్సరీగా. సో క్రేపు సమ్మర్ కూడా బాగా యూజ్ అవుతుంది. సో మంచి కలెక్షన్ అండి శారీస్లో. స్టార్టింగే మంచి రీజనబుల్ ప్రైస్తో మంచి క్వాలిటీతో అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. మంచి రత్నావళి బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత స్మూత్ ఉందో చూడండి క్లాత్ అయితే మాత్రం. అది కూడా బార్డర్ కూడా వచ్చింది మనకి దీనికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. కింద వచ్చేసరికి మనకి ఫ్లోరల్లో మనకి సెల్ఫ్ డిజైన్ తో మనకి బార్డర్ అయితే వస్తుంది. కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని బార్డర్ సెల్ఫ్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, డార్క్ మహారాణి పింక్ కలర్ సెల్ఫ్ బుట్టి అయితే వచ్చిందండి శారీలో. వాష్ చేసే కొద్దీ ఇవన్నీ కూడా షింక్ అవడం అలా ఏమి ఉండవు. ప్యూర్ ప్యూర్ క్రేప్ కాబట్టి మీరు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రెసెంట్ వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే కొన్ని క్లాస్ లుక్ ఇచ్చే కలర్ చార్ట్ ఉంది దీంట్లో, కొన్ని డార్క్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒకటని లేదు, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి మీరు ఏ శారీ కావాలన్నా షాప్కైనా విజిట్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో మీకు హెవీగా హోల్సేల్గా కావాలి అనుకుంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. డార్క్ రాయల్ బ్లూ కలర్కి సో దీని బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ ఎంత డిఫరెంట్గా అయితే వచ్చిందో, మంచి ఫ్లోరల్ వచ్చింది. క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. పక్కా మీకు ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది అనమాట. శారీ అంటే శారీ వస్తుంది, బట్ జస్ట్ మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది ఒక్కటే ఉండదు. శారీ అయితే మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ క్రేప్ కలెక్షనే అండి. ఆల్మోస్ట్ ఇక్కడే మీకు ఒక ఫార్టీ శారీస్ వరకు అయితే చూపించామన్నమాట. వీడియో స్కిప్ చేయకండి.
సిక్స్టీ సిక్స్టీ శారీస్ చూపించాం ఇప్పటికి.
మొత్తం సిక్స్టీ శారీస్ చూపిస్తున్నారా? ఇంకా అక్కడ ఒక టెన్ ఉన్నట్టున్నాయి, ఇంకా అవన్నీ కూడా మీకు వేస్తున్నాం. ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్. ఇక్కడ రిపీట్ డిజైన్ ఏదైనా చూసారా? ఒక్కటి కూడా లేదు వీటిల్లో, అన్ని సింగిల్సే.
అన్నీ కూడా సపరేట్ గానే ఉన్నాయి.
అవును, అన్ని సింగిల్సే, ఒక్క రిపీట్ డిజైన్ లేదు.
ఒక కలర్ చార్ట్ తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నా ఇలా తీసుకెళ్ళి చక్కగా సేల్ చేసుకోవచ్చు.
ఏంటంటే సెట్ వైజ్ వెళ్ళిద్దో వెళ్ళదో అని చెప్పి కొంతమందికి కొంచెం
అవును, ఒక టూ కలర్స్ వన్ కలర్ అయినా ఆగుతుంది. ఇలా ఇవైతే అసలు ఆగవు అనమాట, అన్ని సింగిల్సే వస్తాయి.
ఆగుతుంది. అవును, సో సింగిల్ ప్యాటర్న్స్ కాబట్టి హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. ఒకటని కాదండి, ఎవ్రీ శారీ అనేది మీకు సేల్ అయిపోతుంది. సో ఇవే కలెక్షన్ కాదు, ఇంకా మీరు మీకు బల్క్గా కావాలన్నా, పెట్టుబడి పెట్టడానికి కావాలన్నా, లేదా మీకు పంచడానికి కావాలన్నా, హోల్సేల్గా అమ్ముకోవడానికి కావాలన్నా కూడా మీరు ఎలా కావాలంటే అలా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎన్ని శారీస్ తీసుకున్నా ఇదే ప్రైస్ ఉంటుంది. వన్ ఆర్ టూ శారీస్ తీసుకున్నా, అంటే మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్నా ఇదే ప్రైస్ ఉంటుంది. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. స్టాక్ ఇవంతా కూడా వన్ ఫిఫ్టీలోనే మీకు చూపిస్తున్నాము. ఒక క్లాత్ మించింది ఒక క్లాత్, డిజైన్ మించిన డిజైన్ అనమాట. అన్ని కూడా క్రేపే, ప్యూర్ క్రేప్, చాలా బాగుంటుంది. ఎంత వాష్ చేసినా క్లాత్ అనేది మీకు ఇలానే ఉంటుంది అనమాట. సో కలర్స్ అన్ని చూసారు కదా, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇంతవరకేనా one one fifty rupees saris? Okay, so last and final yellow colour sari.
Yellow colour.
So ఇవి మీకు ఇప్పుడు దాకా చూపించిన క్రేప్లో శారీస్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ వచ్చేసి విత్ బ్లౌజ్ లో చూపిస్తున్నాము లెమన్ షిఫాను. ఇవైతే only one ninety nine, one ninety nine with blouse.
Okay, one double nine rupees. Okay okay
ఇది ఒకటైతే చూపిద్దాము. శారీ అంతా కూడా ఇలా వస్తుంది,
lemon షిఫానా?
Lemon chiffon.
Okay, మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవి కూడా మనకి పెట్టుబడి శారీసే అనమాట. మీకు ఇవాళ ఏంటంటే మనకి శ్రీలక్ష్మి మ్యాచింగ్ ఫ్యాషన్ సెంటర్ నుంచి మీకు మంచి శారీస్ అంటే తక్కువ ప్రైస్లో.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్. మనకి అంచు ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
అవునవును, యా, ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు వస్తుంది అనమాట.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే
ఫైవ్ థర్టీ శారీ వస్తుంది, ఎయిటీ పాయింట్స్ అయితే బ్లౌజ్ వస్తుంది అనమాట కంపల్సరీ.
ఓకే ఓకే మనం చూపించేది lemon chiffon.
Lemon chiffon మంచి maroon colour అయితే Open చేసి చూపించాం కదా, sari with blouse.
Okay, sari with blouse. Okay madam.
Next ఇంకో కలర్ అనమాట.
సో ఇదే డిజైన్ లో మనకి ఎనదర్ కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. డార్క్ గ్రేప్ కలర్ కి అండ్ పర్పుల్ కలర్ షేడ్ అయితే వస్తుంది. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. బోర్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే ఓకే సో వీటిలో డిజైన్స్ చెప్తున్నా అండి. డిజైన్ కి ఒక టూ పీసెస్ అయితే ఉంటాయి, మిగతా అన్ని కూడా మనకి సింగిల్ పీసెస్ వస్తాయి. దీని ప్రైస్ చెప్పలేదు.
వన్ Ninety nine only, one double nine wholesale ప్రైజే.
One double nine rupees. Okay, wholesale price. Minimum వీటిలో కూడా ఫైవ్ తీసుకోవాలా?
వేటిల్లో అయినా కానీ మినిమంగా టోటల్గా ఎవరైనా ఒక బిల్లు పర్చేస్ చేయాలంటే minimum five saris.
Five saris. Video మొత్తం కూడా అండి మనం ఇందా పెట్టిన షిఫాన్ కావచ్చు, అలానే మనకు వచ్చేసరికి లెమన్ ఇందాక పెట్టిన క్రేప్ కావచ్చు, లెమన్ షిఫాన్ కావచ్చు, ఏదైనా కూడా ఇంకా నుంచి పెట్టే వీడియో క్లిప్స్ ఏవైనా కూడాను మీరు ఎనీ ఫైవ్ కనుక పర్చేస్ చేస్తే మీకు బిల్ అనేది సేమ్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. ఇందాక మనం వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టామన్నమాట, ఇవి వచ్చేసరికి వన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడతాయి. సో కలర్ చార్ట్ చూడండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో కూడా. లెమన్ షిఫాన్ ఇవి కూడా డెలివరీ యూజ్ కావచ్చు, లేదా పెట్టుబడి పెట్టుకోవడానికి కావచ్చు. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. సో మీరు ఎవరికైనా పంచేటప్పుడు కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు ఈ శారీస్ పలానా చోట వాళ్ళు పంచారని చెప్పుకోవడానికి కూడా మంచి రఫ్ అండ్ టఫ్ గా యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. Just one double nine rupees.
One double nine.
Okay, next collection లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్
నెక్స్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్లో చూపిస్తాం. జార్జెట్ శారీ విత్ బ్లౌజ్ అనమాట.
ఓకే,
ఇది మంచి డార్క్ గ్రే కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాము.
శారీ ఒకటి ఓపెన్ పిక్ అయితే చూడండి మీకు. అండ్ ప్యూర్ జార్జెట్ లో అయితే చూపిస్తున్నాము. అన్నీ కూడా మీకు క్లాత్ వైజ్ మాత్రం మెత్తగానే ఉంటాయండి. వచ్చేది సమ్మర్ కాబట్టి.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్,
ఏది బ్లౌజు? ఓకే,
ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది,
ఇది పళ్ళు వచ్చింది. అంటే మిడిల్లో శారీ అంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్ తో ప్లెయిన్ వస్తుంది అనమాట.
ప్లెయిన్ వస్తుంది.
ఇట్లా
కింద పైన బోర్డర్ టైప్ వస్తుంది. మనకి పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ ఇదే వచ్చింది. అవును, ఎందుకంటే నెక్స్ట్ మనకంతా కూడా సమ్మర్ కాబట్టి ఈ శారీస్ మీరు ఏ తీసుకున్నా కూడా అన్ని కూడా మెత్తగానే ఉంటాయండి. కాటనే కాకుండా రెగ్యులర్ గా ఇలాంటి శారీస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. వాష్ చేసే కొద్దీ కూడా మనకి ఇంకా స్మూత్నెస్ అనేది పెరుగుతూ ఉంటాయన్నమాట ఈ శారీస్ అయితే మాత్రం. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా మనకి సాఫ్ట్ జార్జెట్ లో అయితే చూపిస్తున్నాము. అండ్ బార్డర్ వైజ్ అయితే వస్తుంది. ఇంకా వీటిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చెప్పవసరం లేదండి. ఏ శారీ ఆ శారీ, ఏ మోడల్ ఆ మోడల్ అనమాట. మీరు ప్రతి ఒక్క మోడల్ అనేది ఇక్కడ మేము చూపిస్తాము. మీరు ఏ కలర్ కావాలో ఏ డిజైన్ కావాలో ఒకసారి అయితే టిక్ చేసుకోండి.
ఇది కూడా ఆల్ మిక్సింగ్ లో అయితే చూపిస్తున్నాం అనమాట. ఆల్ మిక్సింగ్ చూపిస్తున్నాం.
ఓకే మేడం.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అనమాట.
Okay,
Only two forty nine
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. సో చూస్తున్నారు కదా.
sari with blouse.
And ఓకే ఓకే ఇది చూడండి, zari lines and smooth fabric.
Rough and tough use చేసుకోవచ్చు అనమాట డైలీ వేర్ పర్పస్ కింద. అసలు చాలా బాగుంటుంది. ఈ శారీకి అయితే మనకి Contrast లో బ్లౌజ్ కూడా వచ్చింది. ఈ శారీకి కూడా contrast లో బ్లౌజ్ వచ్చింది.
Okay
ప్రతి శారీకి కూడా బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది అనమాట.
ఓకే ఓకే అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి ఒక శారీ అనేది శాంపుల్ గా ఓపెన్ చేసి మిగతా శారీస్ మనం ఇలా చూపించడం అయితే జరుగుతుందండి. అది కూడా మీకు ప్రతి ఒక్క డిజైన్ ప్రతి ఒక్క కలర్ కూడా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇవైతే మాత్రం హోల్సేల్ కస్టమర్ కి మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చండి. ఈ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ ప్రైస్ లో అయితే మళ్ళీ మళ్ళీ ఈ కలెక్షన్ అయితే రాదనమాట. మంచి ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది. అండ్ ఇదే కలెక్షన్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఎంత లాట్ కావాలన్నా కూడా మీకు సప్లై చేయడం అయితే జరుగుతుంది. ఎవరు మిస్ చేసుకోకండి. హోల్సేల్ కస్టమర్స్ షాప్ కి విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. చాలా మందికి నోటెడ్ అయిపోయిందండి సిటీ మార్కెట్. అండ్ మన షాప్ అనేది కూడా టూ వన్ నైన్ షాప్ స్టార్టింగ్ లోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి మనకి బి బ్లాక్ అంటారు. మీకు అలా పైకి ఎక్కగానే షాప్ అనేది ఎంట్రన్స్ లోనే ఉంటుంది అనమాట. మీకు కన్ఫ్యూజ్ కూడా అవ్వసరం లేదు. మీరు సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది కదా మేడం?
సండే కూడా షాప్ అనేది ఓపెన్ లో ఉంటుందన్నమాట. మీరు వస్తున్నారని చెప్పని ఒక కాల్ చేస్తే మీకు హోల్సేల్ కావాలన్నా కూడా మీకు తప్పకుండా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది కాబట్టి మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం చూపించే ప్రతి ఒక్క శారీ కూడా each one sari two forty nine rupees అయితే పడుతుంది అనమాట. వన్ ఫిఫ్టీలో వన్ కావచ్చు, one double nine two saris కావచ్చు.
మనం wholesale ప్రైస్కే సింగిల్ కూడా ఇస్తున్నాం కాబట్టి మినిమం ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలి.
అవును, ఓకే, కంపల్సరీగా ఫైవ్.
సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాం కాబట్టి మినిమం ఫైవ్ శారీస్ అయితే కంపల్సరీ పర్చేస్ చేయాలన్నమాట.
ఓకే ఓకే
మనం వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఈరోజు టూ ఫిఫ్టీ వరకు చూపిస్తున్నాము. పక్కా హోల్సేల్ ప్రైస్ అనమాట.
ఓకే. అంత అంటే మనకి టూ ఫిఫ్టీ ప్రైస్ పెరగదుగా మ్యామ్ ఇవాళ వీడియోలో?
ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ చూపిస్తున్నాం. పెరగదు పెరగదు, same price only two fifty వరకే చూపిస్తున్నాం అనమాట.
only two fifty దాకే. Okay, ఇంకా శారీస్ ఉన్నాయండి.
ఇంకా చాలా శారీస్ ఉన్నాయన్నమాట.
అండ్ ఎల్లోకి అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో పైతానీ డిజైన్ అయితే వచ్చిందనమాట. వీటిలో మనకి జార్జెటే కాదండి, కొన్ని సాఫ్ట్ క్రేప్ కూడా కలిసినాయి వీటిల్లో. అండ్ క్లాత్ కూడా అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఫస్ట్ క్రేప్ శారీస్ ఒక్కదానికి మాత్రమే బ్లౌజ్ అయితే రాదు. మీ నెక్స్ట్ పెట్టిన వన్ డబల్ నైన్ కావచ్చు అండ్ ఇది పెట్టిన టూ ఫార్టీ నైన్ కావచ్చు, వీటిల్లో కూడా బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుందన్నమాట. పర్ఫెక్ట్ కటింగ్ అనేది ఉంటుంది శారీ అనేది. సో ఎంత బాగుందో చూడండి, మంచి లైట్ కలర్ చార్ట్ అండ్ మనకు వచ్చేసరికి వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. దాంట్లోనే అనదర్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. Just two forty nine rupees మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్,
నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాము. దీనికి కూడా కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మీకు వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా లీఫీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ పళ్ళు, ఓకే,
ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది కూడా cost only two forty nine, two forty nine.
two forty nine రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట.
Sari with blouse.
వీటిలో వీటిలో మన కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయా?
Colours available
okay, same క్వాలిటీలో మీకు వచ్చేటప్పటికి కలర్ చార్ట్ అండ్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీసేనండి. మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, అలానే మనకి రత్నావళి blue shade and next one వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అయితే చూపించామన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. సో కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది వీటిల్లో. అండ్ ఇలా సెట్ వైజ్ గా మీరు తీసేసుకుంటానన్న ఫైవ్ శారీస్ ఇలా తీసేసుకోవచ్చు అండి. మీకు two forty nine into five పడుతుంది అనమాట. అండ్ వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఎనీ ఫైవ్ శారీస్ అండి, మీ మనం పెట్టిన త్రీ ప్రైజెస్ లో ఎనీ ఫైవ్ శారీస్ కనుక తీసుకుంటే మీకు అదే ప్రైస్ అయితే పడుతుంది అనమాట. సింగిల్ ఆప్షన్ అయితే లేదండి. వీటిలో మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. Six seven Seven colours అయితే వచ్చింది అనమాట.
seven colours.
Just two forty nine rupees మాత్రమే. ఇంకా కలెక్షన్ అయితే ఉందండి ఇదే ప్రైస్ లో. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే తప్పకుండా వాచ్ చేయండి. అండ్ ప్రైస్ వెరీ రీజనబుల్ లో అయితే ఇస్తున్నాము. ఇవాళ వీడియో అయితే మాత్రం మీకు టూ ఫిఫ్టీ దాకా ఎండ్ అయిపోతుంది అనమాట. స్టార్టింగ్ వచ్చేసరికి one fifty rupees. And next one మంచి హల్చల్ చేస్తున్న హాట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి ఇవైతే మాత్రము.
Hot saris లో కూడా three shades, three D.
three D shade అనమాట. అవును, ఇది డార్క్ మెరూన్ వచ్చింది కదా, అలానే మనకి ఇక్కడ రెడ్ వస్తుంది అండ్ పైన వచ్చేసరికి ఆరెంజ్ వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ అంతా హార్ట్స్ వస్తాయి అన్నమాట.
బ్లౌజ్ కింద బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పెద్ద హార్ట్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి స్మాల్ హార్ట్ అయితే వస్తుంది అనమాట.
వీటిలో కలర్స్ ఉన్నాయండి. మెరూన్ రెడ్ ఆరెంజ్ కాంబినేషన్ లో ఒకటి, అండ్ నెక్స్ట్ వన్ ఆరెంజ్, అలానే మనకి red and wine colour combination లో ఒకటి, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark Rama green colour and royal blue colour, అలానే మనకి నెమలి పింఛం బ్లూ కలర్ వచ్చేసరికి ఒక combination, and next lemon yellow mustard yellow combination and గోరింటాకు గ్రీన్ కలర్ వచ్చేసరికి ఒక కాంబినేషన్ అనమాట. ఇది చూడండి కాఫీ కలర్, అలానే మనకి హనీ కలర్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మస్టర్డ్ కలర్ అనమాట. ఈ త్రీ కలర్ కలిపి ఒక కాంబినేషన్ అనమాట. శారీ మీకు ఓపెన్ చేస్తే అర్థమవుతుందండి, మనకి హార్ట్ సింబల్ తో మొత్తం శారీ ఓవరాల్ మొత్తం అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి సన్న హాట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు సేమ్ అండి, మనకి సాఫ్ట్ జార్జెట్ లోనే వస్తుంది ఈ ఫ్యాబ్రిక్ కూడాను. బట్ ప్రైస్ అయితే మాత్రం same price two forty nine rupees మాత్రమే.
Only two forty.
ఇవి కూడా ఇప్పుడు చూపించే అన్ని కూడా సెట్ వైజ్ అయితే చూపిస్తున్నామండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి సెట్ ఉంది కాబట్టి సెట్ మోడల్ చూపించేసి నెక్స్ట్ ఇంకో డిజైన్ సెట్ వేస్తున్నాం అనమాట. ఇది చూడండి, ఆ గోమాత డిజైన్ కదక్క ఇది, దీన్ని ఏదో అంటారు, పిచ్చివాయి డిజైన్సా?
గోమాత.
సేమ్ అవే. ఇట్లా వేద్దాం అక్క. ఇవేంటంటే మనకి బార్ వేస్తే డిజైన్ అర్థమవుతుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. సో చూడండి కింద మనకి బార్డర్ ఎంత లెంత్ వస్తుందో పైన కూడా మనకి ఒక ఇంచ్ తగ్గేసి అదే లెంత్ తో బార్డర్ అయితే వస్తుంది అనమాట. మిడిల్ అంతా కూడా మనకి కౌ డిజైన్ అయితే వస్తుంది. ఇవైతే మాత్రం ఫుల్ ట్రెండ్ ఉండే, అసలు ఇప్పటికి కూడా తగ్గట్లేదండి. బట్ ఇది ఏం క్లాత్ అక్క మనకి ఇది వచ్చేసరికి డిఫరెంట్ గా ఉంది. క్రేపేనా?
క్రేపే వస్తుంది ఇది కూడా.
క్రేపే వచ్చింది. దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చాయి మనకి?
Four colours.
Four colours. చూడండి ఫుల్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి రాయల్ బ్లూ కి పింక్ కలర్. ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూడండి పళ్ళు ఎలా వస్తుందో దీనికి.
ఇది పళ్ళు వస్తుంది,
ఎస్, ఇది మాత్రం మనకి పళ్ళు వచ్చింది, పెద్ద పళ్ళు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మీకు శారీ పన్నాతో వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో యాస్టీజ్ మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందని చెప్పాను కదా. పింక్ అండ్ బ్లూ కలర్, అలానే మనకి red and bottle green, Rama green కి red colour and orange and royal blue, four colours కూడా excellent. Just two fifty rupees మాత్రమేనండి. సో నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాము. ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోలో పెట్టే శారీస్ ఏవైనా కూడా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే అనమాట. Two fifty into five saris తీసుకోవచ్చు ఇవైనా కూడాను. అండ్ లేదా వన్ నైన్టీలో ఒక టూ తీసుకొని, వన్ నైన్టీ నైన్లో టూ తీసుకొని, వన్ ఫిఫ్టీలో టూ తీసుకొని, ఇందులో వన్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మిక్స్డ్ మ్యామ్ ఇవి ఇవి కూడా జార్జెట్లోనేనా?
మిక్స్డే వస్తాయి. జార్జెట్లోనే జారా శారీస్ అంటారు వీటిని.
జారా శారీసా?
జారా జారా అంటేనే బ్రాండ్, చాలా స్మూత్తో వస్తాయి అన్నమాట ఇవి. ఇట్లా ఒకదానికొకటి డిఫరెంట్గా వస్తుంది డిజైన్, ఒకదానికొకటి అయితే అసలు మ్యాచ్ అవ్వదు అనమాట. కలర్స్ కూడా అసలు చాలా బాగున్నాయి.
ఓకే
ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి. కింద బోర్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే వస్తుంది అనమాట బ్లౌజ్. అసలు క్వాలిటీ అయితే టచ్ చేసి చూడండి, అసలు చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట.
ఓకే ఓకే ఇది కూడా జార్జెట్లో సాఫ్ట్ అయితే వస్తుంది.
ఏదైనా మనం ఈరోజు హోల్సేల్ ప్రైజ్కే ఇస్తున్నాం మేడం, సింగిల్ కూడా.
Okay ma'am.
అమ్ముకునే వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా సేమ్ ప్రైజే కాబట్టి ఎనీ ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలండి మినిమం.
ఓకే ఓకే ఇది కూడా మనకి మంచి ఛాన్స్.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, బట్టి
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది కంపల్సరీగా. మంచి ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి వీడియో టుమారో మనం ఫ్రైడే అప్లోడ్ చేస్తాం కాబట్టి జస్ట్ టూ డేస్లో అనేది మనకి స్టాక్ అనేది అయిపోతుందనమండి.
స్టాక్ అయిపోతుంది, టూ డేస్లో అయిపోతుంది కంపల్సరీ.
ఏదైనా చూసిన వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మనకి స్టాక్ అనేది మనకి నచ్చిన శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయన్నమాట.
ఇది చూడండి, హనీ కలరు అసలు చాలా బాగుంది.
అవును, ఇదంతా కూడా లెహరియా డిజైన్ వచ్చింది. సో ఒక్కొక్కటి ఒక డిజైన్ అండి, ఏ డిజైన్ చూసినా హైలైటే. మురుగన్ డిజైన్ చూస్తున్నారు కదా, ఈ షుబూరి వచ్చి మురుగన్ శారీ అయితే మొత్తం ఫుల్ క్రేజ్ ఉండే అండి. క్యాట్లాగ్ లో ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేసిన శారీ అనమాట. బట్ మనకి హెవీ జార్జెట్ లో కూడా వస్తుంది. అండ్ ఇప్పుడు మనకి టూ ఫిఫ్టీలోనే అవైలబిలిటీలో ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చరికి గ్రే కలర్, మొత్తం కూడా లీఫీ. ఒక్క డిజైన్ కాదండి, ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేస్తే ఏ శారీకి ఆ శారీ ఎక్సలెంట్ గా ఉంటుందన్నమాట. ఏమంటే మనకి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇలా చూపించడం అయితే జరుగుతుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ డోలా పట్టు చూపిస్తున్నాము.
ఓకే,
ఇది డాన్సింగ్ డాల్ బొమ్మలు అయితే వచ్చున్నాయి అనమాట.
ఇది వారియర్ డిజైన్ అంటారు చూసారా, సేమ్ అదేనండి. మనకేంటంటే శారీలో ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలా లైన్స్ అయితే ఉంటాయి. మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉంటుందో చూడండి. పళ్ళు అయితే ఇచ్చి పడేశాడు, మంచి కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు వచ్చింది. యాష్ కలర్ కి మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వన్ మీకు బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాము. మనకి శారీ మీద ఏ డిజైన్ అయితే ఉందో అదే ఓరియర్ డిజైన్ బ్లౌజ్ మీద వచ్చింది. అండ్ శారీ బోత్ సైడ్ కూడా మీకు ఒక టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. వీటిల్లో కలర్స్ అయితే ఉన్నాయి, సో ఆ కలర్స్ కూడా ఒకసారి చూపించరా. అండ్ మంచి యాష్ కి బ్రిక్ కలర్.
కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ చార్ట్ వరకు ఉంది.
ఎన్ని మ్యామ్ వీటిల్లో?
కలర్స్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఎయిట్ కలర్ చార్ట్. మంచి ప్యారెట్ గ్రీన్ కి violet colour combination. And next one వచ్చేసరికి ఇది ఇది మనకి యాష్ కలర్ కదా, ఇది మనకి సిమెంట్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లైట్ పర్పుల్ కలర్ కి గ్రీన్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్ అండి. మనకి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మ్యామ్ ఇప్పుడు ఇవి దీని ప్రైస్ ఎలా పడతాయి?
ఇది ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి వైలెట్ కలర్ కి yellow colour combination. And next one కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. కలర్ చార్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. జస్ట్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఎవరైతే తొందరగా చూస్తారో వీడియో అని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అక్క.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది రిమ్జిమ్ పట్టు అంటారు. ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే.
ఓకే,
మంచి బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూ చూపిస్తున్నాం అనమాట.
అండ్ ఎల్లో కలర్ బార్డర్ తో అయితే వస్తుంది కాంట్రాస్ట్ తో. మొత్తం కూడా రిమ్జిమ్ పట్టు అంటే మనకి శారీ మొత్తం కూడా ఇలా రిమ్జిమ్ లైన్స్ అయితే వస్తాయండి. అది మనకి స్టార్టింగ్ మనకి పళ్ళు మీద వస్తుంది, బ్లౌజ్ మీద వస్తుంది, శారీ మీద వస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ ఏమో కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, తప్పకుండా. సో వీటిలో కలర్స్ అయితే ఒకసారి లుక్ వేసేద్దామండి. సో కొంచెం మాకు ఇక్కడ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల కొంచెం త్వరగా చూపిస్తున్నాము. సో వీడియో చూసేటప్పుడు మీరు ఏ కలర్ కావాలో త్వరగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మంచి పింక్ కలర్ కి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వైలెట్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసామండి. And next one ash colour కి వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అనమాట, బొట్టు మెరూన్ కలర్. అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కి ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి మ్యాంగో గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. దీని ప్రైస్ ఎంత పడుతుంది మ్యామ్ మనకి?
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి, యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు అనేది ప్రైస్ పడుతుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే మనకు పెట్టుబడులకు కానీ అసలు చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాన్సీ క్లాత్ అయితే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్తో అనమాట ఇస్తున్నాము. ఆల్ ఓవర్ శారీ మొత్తం అయితే ఇలా వస్తుంది అనమాట.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు చూడండి అసలు చాలా రిచ్ లుక్ తో అయితే వచ్చింది. టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఓకే ఓకే కొంచెం కాపర్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. జూమ్ చేసి చూపిస్తున్నామండి. ఇదంతా కూడా ప్రింట్ కానీ మనకు వచ్చరికి ఫాయిల్ అయితే కాదనమాట. మొత్తం కూడా మనకి సెల్ఫ్ జెరీలోనే వస్తుంది. అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్
బ్లౌజ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ కి మనకి హ్యాండ్ కి అయితే ఇది వర్క్ అయితే వస్తుంది.
బాగుంటుంది. సో ఇదే డిజైన్ తో మీరు ఏమన్నా మనకి కంప్యూటర్ వర్క్ గానీ ఏదైనా చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ గా ఉంటుందన్నమాట. శారీ ఓవరాల్ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ లో ఉంటుంది. Light lemon yellow colour combination అండి. వీటిలో అన్ని కూడా లైట్ కలర్స్ వస్తాయి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇవి మాత్రం మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అన్ని శారీస్ ప్రొవైడ్ చేస్తారు. మనకి ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇప్పుడు మనకి పెళ్లిళ్ళకి కానీ బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రము.
పెళ్ళిళ్ళకైతే మనకి పెట్టుబడులకైతే అసలు చాలా రిచ్ లుక్తో అయితే ఉంటాయి అనమాట.
అవును అవునవును
ఈ మామూలుగా కొనాలంటే సెవెన్ ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంటాయి అనమాట.
అవునవును
మనమైతే ఓన్లీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము three seventy nine.
Three seventy nine అండి. సో మెస్మరైజింగ్ ప్రైస్. ఈ ప్రైస్కి అయితే అసలు రానే రాదు అనమాట. రియల్లీ అండి, మీరు ఎక్కడైనా చూడండి, ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎనీథింగ్ ఎనీ యాప్ లో చూడండి, మీకు హెవీ ప్రైజే ఉంటుందన్నమాట. దీని క్లాత్ కానీ దీని క్వాలిటీ కానీ ఈ పట్టు ఏం పట్టు అనేది మీరు రియల్ గా చూస్తే మీకు ఫుల్ ఫిల్ గా అర్థమైపోతుంది. ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళు కూడా ట్రస్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట. ఈ ప్రైస్ కి ఇవైతే మళ్ళీ మళ్ళీ రావండి. జస్ట్ మనకి త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, అసలు మిస్ చేసుకోకండి. వీడియో చూసారు కదండి, ఇవాళ అన్ని కూడా టూ ఫిఫ్టీ దాకా ఎండ్ అనుకున్నాం, బట్ మనకి ఇది కూడా ఆఫర్ ప్రైస్ అయితే పెట్టడం జరిగిందనమాట. జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి అంటే వన్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ లోపు ఎండ్ అయిపోయింది అనమాట వీడియో అనేది.